మా టూర్వి కొన్ని మళ్ళీ కొన్ని పిక్ పిక్స్ పెడదామని మళ్ళీ పెడుతున్నానండి, చూడండి బాగున్నాయి. గాణగాపూర్లో దిగాము, తర్వాత బసవ కళ్యాణంలో కూడా దిగామండి. చాలా బాగుంటాయి సీన్స్, కొన్ని షేర్ చేస్తున్నాము. చాలా చాలా దిగాం కదా మేము, చూడండి. అప్పుడు వర్షం బాగా పడుతుందండి, అక్కడ అంతా మెల్లిగా నడుస్తున్నాం మేము. అక్కడ ఫ్లవర్స్ అవి చాలా బాగున్నాయండి, మంచి తోటల్లాగా ఉన్నాయి. ఇది బసవ కళ్యాణంలోనండి, లోపలగా ఉంటుంది అనమాట, గ్రౌండ్ కింద గ్రౌండ్లో ఉంటుంది ఈ గుడి, చాలా బాగుంటుందండి.
సూపర్, బాగుంది.
ఇది కూడా బసవ కళ్యాణంలో దిగామండి, చాలా బాగుంటుంది స్టాచ్యూ. ఇది మళ్ళీ గాణగాపూర్లో అండి. అక్కడ ఆవులు చాలా ఉన్నాయండి, చూడ్డానికి భలే ఉన్నాయి. ఇది అక్కడండి గాణగాపూర్లో. ఇక్కడ అందరం భోజనాలను చేస్తున్నాం మేము. వర్షం అండి, ఫుల్ వర్షం. మేము వెళ్ళినప్పుడైతే ఎక్కడ చూసినా వర్షంలో తడుచుకుంటూనే దర్శనానికి వెళ్ళాం. అందరం ఆ చెట్టు కింద వాళ్ళు వంటలు చేశారు, అప్పుడు మేము ఇంకా భోజనాలు చేస్తున్నాం అన్నమాట.
మీ చున్నీ కొంచెం పైకి అనుకోండి, బురదలోనే ఇదవుతుంది.
చాలా ఎంజాయ్ చేసామండి అందరం.
అక్కడ కూడా అట్లనే.
అంత వర్షంలో అయినా ఎవరు చికాకు కానీ ఏమీ అవ్వలేదు, అందరూ బాగా ఎంజాయ్ చేశారనమాట.
మనకు చున్నీలు అలవాటు లేదు.
నలుగురు కలిసామంటే వాతావరణం కూడా పట్టించుకోం కదా మనం. చాలా సరదాగా గడిచిపోయింది, చాలా హ్యాపీగా ఉండండి. ఒకసారి మీరు కూడా ఇలా మీ ఫ్రెండ్స్ తోటి అందరితోటి ఇట్లా టూర్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి.
ఈ వేడి ఆ వేడి అలవాటు.
ఓకే అండి, బాయ్.